Srikakulam సార్వత్రిక ఎన్నికలు 2024 ఓట్ల కౌంటింగ్ నేపథ్యంలో ఏవైనా అవాంఛనీయ సంఘటనలు, హింసాత్మక ఘటనలు చోటు చేసుకున్న, అల్లరి మూకలు విధ్వంసానికి పాల్పడుతున్న సందర్భాల్లో జిల్లా పోలీసులు సన్నద్ధత ధీటుగా ఎదుర్కొనుట ముఖ్య ఉద్దేశంగా జిల్లా ఎస్పీ రాధిక పర్యవేక్షణలో జిల్లా ఆర్మడ్ రిజర్వ్ పోలీసులు శనివారం ఉదయం శ్రీకాకుళం పట్టణంలో డే అండ్ నైట్ కూడలి వద్ద మాబ్ ఆపరేషన్ మాక్ డ్రిల్ నిర్వహించారు. ముందుగా ఓవైపు ప్లకార్డులు చేతపట్టిన ఆందోళనకారులు, అల్లరి మూకలు, మరోవైపు వారిని ఎదుర్కొనేందుకు సిద్ధమైన పోలీసులు. ఆందోళనకారులను వేషాల్లో ఉన్న పోలీసులు మొదటిగా హెచ్చరికిచ్చుట, అది వినకపోతే పై అధికారుల అనుమతితో బాష్పవాయువు ప్రయోగించుట, ఆ తర్వాత ఫైర్ డిపార్ట్మెంట్ వారితో వాటర్ కెనాన్ వారిపై ప్రయోగించుట, లాఠీ చార్జ్ చేపట్టుట, ప్లాస్టిక్ పెల్లెట్స్ ఫైరింగ్ చేయుట, అప్పటికీ పరిస్థితి అదుపులోకి రాకపోతే ఆందోళనకారులు చెదరగొట్టేందుకు ఫైరింగ్ చేయుట వంటివి మాబ్ అత్యంత నైపుణ్యంతో ప్రదర్శించారు. డ్రిల్ ద్వారా ఓట్లు కౌంటింగ్ సమీపిస్తున్న వేళ అల్లర్లు, ఆందోళనలు, విధ్వంసాలకు పాల్పడితే పోలీసులు తీసుకున్న చర్యలపై మాబ్ డ్రిల్ ద్వారా జిల్లా పోలీసులు వివరించారు. ఈ కార్యక్రమంలో అదనపు ఎస్పీ ప్రేమ్ కాజల్, దిశ డిఎస్ శ్రీనివాసరావు, ఎల్ శేషాద్రి నాయుడు, సిఐలు ఎల్ సన్యాసి నాయుడు, ఉమామహేశ్వరరావు, ఆర్ఐలు సురేష్, రమేష్, కెవి నరసింగరావు, ఇతర పోలీస్ అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
పోలీసుల నుంచి ఎటువంటి రెస్పాన్స్ వస్తుంది? ఇప్పటికే గాలి రావాలి అన్న సంకేతం ఇచ్చారు. ఆ సంకేతం తర్వాత కూడా అల్లరి మూకలు తగ్గే పరిస్థితి లేకపోతే ఎట్టి పరిస్థితుల్లో కూడా పోలీసులు మాత్రం కాల్పులకు కూడా తగ్గే పరిస్థితి లేదు. కాల్పులకు సిద్ధమవుతున్నటువంటి పోలీసులు ఈ రోజు రేపు అల్లరి మూకలు కనుక రెచ్చిపోతే ఇదే పరిణామం ఉంటుందన్న విషయాన్ని మాత్రం గాల్లో కాల్పులు ప్రస్తుతం ఇందాక జరిగిన గాల్లో కాల్పులు ఇందాక మాత్రం ఒరిజినల్ బుల్లెట్లు వాడతారు. ఆ బుల్లెట్లు గాల్లో కాల్పులు చూస్తే ఇటువైపు చూస్తే కనుక పడిపోయే సందర్భాలు కూడా స్పష్టంగా. ఇటువంటి పరిస్థితుల్లో రేపు కళ్ళ కట్టడి జరుగుతుంది. సోంపేట కాకరాకుల్లో ఏ విధమైన ఘటనలు అయితే చోటు చేసుకున్నాయి అదే ఘటనలు కళ్ళ కట్టడి చూపిస్తారు. రేపు కౌంటింగ్ తర్వాత ఎవరైనా కనుక రెచ్చిపోయే పరిస్థితి ఉంటే ఇటువంటి పరిణామాలకు కూడా వెనకాడబోని పోలీసులు హెచ్చరిస్తున్నారు. వారిని కూడా హుటాహుటిన హాస్పిటల్ తరలించేందుకు ఏదైతే కాకరాకులు సోంపేట ఏ విధమైన
ఇటువైపు చూడండి.
కౌంటింగ్ తర్వాత అటువంటి ఘటనలు కనుక జరిగితే ఇలా వీళ్ళందరం కూడా ఫస్ట్ ఎయిడ్ ట్రీట్మెంట్ చేసి సమాచారం.
ఓకే.
Okay.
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 అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఉండడం కోసం శ్రీకాకుళం జిల్లా పోలీసులు ఈరోజు శ్రీకాకుళం పట్టణంలో మాబ్ ఆపరేషన్ డ్రిల్ కండక్ట్ చేయడం మీరు చూశారు. ఈ మాబ్ ఆపరేషన్ డ్రిల్ యొక్క ముఖ్య ఉద్దేశం పోలీసు బలగాల యొక్క సన్నద్ధత, అదేవిధంగా పబ్లిక్ కి కూడా ఒక అవేర్నెస్. ఎవరైనా అన్లాఫుల్ అసెంబ్లీ అంటే చట్ట విరుద్ధంగా ఎవరైనా సరే, ఇప్పుడు మన జిల్లాలో మొత్తంగా 144 సెక్షన్ అమలు చేయబడడం జరుగుతుంది. సో ఎవరైనా 144 కానీ సెక్షన్ 30 ఆఫ్ పోలీస్ యాక్ట్ కానీ వ్యతిరేకంగా ఇల్లీగల్ గా ఎవరైనా గుమిగూడడం జరిగినట్లయితే వాళ్ళ మీద చర్యలు తీసుకోవడానికి లాఠీ చార్జ్కి, ఫైరింగ్ కి కూడా పోలీసులు వెనుకాడబోరు అనేసి అసాంఘిక శక్తులకు హెచ్చరిక చేస్తున్నాము. ఇది దృష్టిలో పెట్టుకునేసి ప్రజలందరికీ మేము చేస్తున్నటువంటి విజ్ఞప్తి, ఈ రోజు నుంచి 4వ తారీఖు వరకు కూడా ఎక్కడ ఎటువంటి ఇల్లీగల్ యాక్టివిటీస్ కానీ యాంటీ సోషల్ వర్క్స్ కానీ చేయకుండా మాకు సహకరించాలనేసి కోరుతున్నాము. అదేవిధంగా పెట్రోల్ బంకుల్లో లూజ్ పెట్రోల్, డీజిల్ వీటిని అమ్మడం కూడా నిషేధించడం జరిగింది. ఎటువంటి ఫైర్ క్రాకర్స్ కూడా అమ్మకూడదు అని చెప్పేసి ఆల్రెడీ అందరికీ నోటీసులు ఇవ్వడం జరిగింది. కౌంటింగ్ డే రోజున ఎవరైనా మాకు ఇబ్బంది పెట్టినట్లయితే, ఎవరైనా లా అండ్ ఆర్డర్ కి విఘాతం కలిగిస్తారు, శాంతి భద్రతలకు హింసకు పాల్పడతారు అనక మాకు ఇన్ఫర్మేషన్ ఉన్నట్లయితే వాళ్ళందరినీ కూడా మేము అరెస్ట్ చేస్తామని ముందుగానే హెచ్చరిస్తున్నాము. ఇంతే కాకుండా కౌంటింగ్ తర్వాత ఫలితాలు వచ్చిన తర్వాత కూడా ఎటువంటి విజయోత్సవ ర్యాలీలు కూడా చేయడానికి వీలు లేదు. ఎంసీసీ 6వ తారీఖు వరకు కూడా మనకు అమల్లో ఉంటుంది కోడ్, ఎన్నికల కోడ్. కాబట్టి ప్రజలందరూ అదేవిధంగా పొలిటికల్ పార్టీస్ కూడా మాకు సహకరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Thank you.